సెప్టెంబర్ 19. మీకు అర్హత ఉందా? ప్రతి విశ్వాసి ఇతర విశ్వాసులను విశ్వాసంలో స్థిరపరిచే సామర్థ్యం గలవాడు కాడు. ఆదర్శనీయం ఏమిటంటే, ప్రతి క్రైస్తవుడు ఇతరులు ప్రభువులో ఎదిగేందుకు సహాయపడేంతగా పరిణతి చెందాలి మరియు వారి సొంత రెండు కాళ్లపై నిలబడడం నేర్చుకోవాలి. విచారకరంగా, కొందరు క్రైస్తవులు హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం 11 నుండి 14 వరకున్న వచనాల్లో చెప్పబడిన వారిలా ఉంటారు. వారు వారి ఆత్మీయ నడకలో వెనక్కు వెళ్లారు మరియు ప్రాథమిక వాక్య సత్యాన్ని మర్చిపోయారు. ఇతరులకు బోధించడానికి బదులు వారికే మళ్ళీ బోధించాల్సిన వారిగా వారున్నారు. ఆత్మీయంగా వారు రెండో బాల్యం గుండా వెళ్తున్నారు. తమకంటే విశ్వాసంలో యవనులైన వారు ప్రభువులో ఎదిగేలా ఎలాంటి విశ్వాసులు సహాయపడగలరు? అతడు మొట్టమొదట తాను క్రైస్తవుడై ఉండాలి. ఎందుకంటే మనం వెళ్ళని చోటికి మనం ఇతరుల్ని నడిపించలేము. మనకు లేని దాన్ని మనం పంచుకోను లేము. అతడు ఓ నిజ సేవకుడు కూడా అయి ఉండాలి. సేవకుడు అనడానికి వాడే గ్రీకు మాట దాసుడే. అతడు ఇతరులను స్థిరపరచడం కోసం పనిచేయడానికి భయపడకూడదు. నూతన క్రైస్తవులను స్థిరపరచడం అనేది కష్టమైన సంగతి. వారికి చాలా సమస్యలుంటాయి మరియు తరచూ వారు ఎదగాలని మనం ఆశించేంత వేగంగా ఎదగరు. వారికి బోధించడానికి ప్రేమ, ఓర్పు అవసరం. అన్నిటికీ మించి ఇతరులను శిష్యులుగా చేసే వ్యక్తి దేవుణ్ణి తనలోనూ మరియు తన ద్వారాను పనిచేయని అనుమతిస్తూ దేవునితో జత పనివాడై ఉండి తీరాలి. మర్చిపోకండి, మేము దేవుని జత పనివారమై ఉన్నాము. మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం. పరిశీలించండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 2వ వచనం, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 19 నుండి 23 వరకు.
చేయాల్సిన పని: ఎదగడానికి మీరు సహాయపడగల ఓ వ్యక్తిని తలుచుకోండి. ఆ వ్యక్తితో మీరెలా పని చేయగలరో ఆ వివరాల గురించి యోచించండి. ఆ విషయాన్ని గూర్చి కనీసం ఓ 2 నిమిషాల పాటు ధ్యానించండి. దాని గురించి దేవునితో మాట్లాడండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.